అదేంటోనండి, తిరుమలకి ప్రయాణం అంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉల్లాసంగా ఉంటుంది. ఘాట్ రోడ్లో ప్రయాణిస్తుంటే చుట్టూ కనిపించే లోయ అందాలు, ప్రకృతి సోయగాలు, మనల్ని తాకే చల్లని గాలి, ప్రతి క్షణం స్వామివారిని మనతో పాటే ప్రయాణం చేస్తున్నంత ఫీలింగ్ ఉంటుంది. తిరుమలకి ఎన్నిసార్లు ప్రయాణం చేసినా, స్వామివారిని ఎన్నిసార్లు దర్శించినా ప్రతిసారి ఇదే మొదటిసారిగా ఆయన్ని దర్శిస్తున్నట్టుగా మనకు కలిగే ఆ అనుభూతి చాలా గొప్పది. ఆయన సన్నిధిలో మనం కొన్ని క్షణాలే గడిపినా ఆ క్షణాల్లో మన మనసుకు కలిగే ప్రశాంతత, మనశ్శాంతి ఎక్కడా లభించదు. తిరుమల పుణ్యక్షేత్రంలో ఎక్కడ ఉన్నా కూడా మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆయన నామస్మరణతో పుణ్యక్షేత్రంలో, అలాగే మనం హృదయంలో కూడా ఆయన నామస్మరణే మెదులుతూ ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.